అయ్యగారు.
రామయ్య, రా రామయ్య, నీకోసమే ఎదురు చూస్తున్నా. ఇన్నాళ్ళకి మీరు కన్న కలలో నెరవేరబోతున్నాయి రామయ్య. ప్రభుత్వం వారు ఇక్కడ ఉన్నటువంటి బంజరు భూమి మొత్తాన్ని పేదవారికి పంచడానికి సిద్ధంగా ఉంది రామయ్య.
బాబు గారు, మీరు పట్టణం వెళ్ళి చదువుతున్నప్పుడు రాయనక రప్పనక ఎండనక వాననక మేమున్న గూడానికి ఆ బడా నాయకులు వచ్చి మమ్మల్ని హింసించారు బాబు గారు, హింసించారు.
రామయ్య, నువ్వు భయపడకు రామయ్య, నేను వచ్చానుగా. ఆ బడా నాయకుల సంగతి నేను చూసుకుంటాను రామయ్య.
బాబు గారు, మీరు దేవుడు లాంటి వారు బాబు గారు. మీరు అడగకుండా వరాలు ఇస్తున్నారు బాబు గారు.
రామయ్య, ఈ చిన్న విషయానికే నన్ను దేవుణ్ణి చేయకు రామయ్య. ఎక్కడో అనామకుడిగా బతకవలసిన నన్ను ఆదరించి పెంచి పెద్దవాణ్ణి చేశారు. మీరు కష్టాన్ని అనుభవించి నన్ను పెద్దవాడిని చేశారు రామయ్య. నిజం చెప్పాలంటే మీరు లేకపోతే ఈరోజు నా బ్రతుకు ఇలా ఉండేదే కాదు రామయ్య. రామయ్య, ఏ గూడెమైతే నన్ను ఇంత ప్రయోజకుడిని చేసిందో ఆ గూడానికి వెన్నుముకగా నిలిచి నా కర్తవ్యాన్ని నెరవేర్చుకుంటాను రామయ్య.
అవును బాబు గారు, మీరు మన గూడెం నాయకులు ఎల్లమ్మ గారు, గోవిందయ్య గారు మిమ్మల్ని అనుకోని రోజు లేదు బాబు గారు. నేను వెళ్ళొస్తాను బాబు గారు.
రామయ్య, ఈ డబ్బులుంచు రామయ్య.
వద్దు బాబు గారు, వద్దు, వద్దు బాబు గారు, వద్దు. గౌరమ్మ కట్టెలమ్మకు వచ్చే ఆ డబ్బులే మాకు సంతోషం, సంతోషం చాలు బాబు. వెళ్ళొస్తాను బాబు గారు, వెళ్ళొస్తాను.
రామయ్య, రామయ్య.
వద్దు బాబు గారు, వద్దు.
చూశారా ఈ గూడెం ప్రజలు ఎంత మంచివారో, ఎంత నిస్వార్థపరులో. డబ్బులు ఇస్తానన్నా వద్దంటున్నారు.
అతడెవరో తెలుసా? అతడు ఇక్కడికి ఎందుకు వస్తున్నాడో తెలుసా? అతడే అతడే భగవాన్, భయంకరమైన భగవాన్. అతడు ఎక్కడ అడుగు పెడితే అక్కడ వల్లకాడుగా మారుతుంది. అతను ఎంత పోలీసుడు లేడు, రాజకీయ నాయకుడు లేడు, లెక్చర్లు లేడు, పోలీసు వాళ్ళు, జడ్జిలు, న్యాయమూర్తులు అందరూ కలిసి భగవాన్ కాలికే వంగి వంగి దండాలు పెట్టాల్సిందే. అతడు ఏ స్థలానికి కోరుకుంటే ఆ స్థలం కబ్జా చేసినట్టే. మరి మరి అటువంటి క్రూరుడు ఎక్కడికి ఎందుకు వస్తున్నాడో చూద్దామా? చూద్దామా?
హలో ప్రదీప్, ఎవరు నువ్వు? దాదా, భగవాన్ దాదా. అడిగితే వరాలు ఇచ్చేదా దేవుడైతే, అడగకుండా వరాలు ఇచ్చేదే ఏ భగవాన్ దాదా.
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
దాదాలు ఎందుకు వస్తారు? దాదాగిరి చేయడానికి.
ఎందుకు వచ్చావన్న విషయం సూటిగా చెప్పకపోతే.
కూల్ ప్రదీప్, అసలు విషయం మాట్లాడదాని వచ్చాను.
ఏమిటా అసలు విషయం?
నీ గుడిలో పంచబోయే భూమి వాళ్ళ సొంతం కాకుండా నా సొంతం చేయాలి. దానికి ఎంత డబ్బు కావాలన్నా నేను ఇస్తాను.
ఓర్మో!
డబ్బు కోసం అమ్ముడు పోయే ఆవిడని అనుకున్నారా నేను?
దాని డబ్బు కమ్ముడు బాబోతే నీ కంఠం కోసైనా దాన్ని నా సొంతం చేసుకుంటా.
భగవాన్, నాలో నున్న ఆవేశాన్ని రెచ్చగొడుతున్నావు. ప్లూటో జింక ముందు పోదు, సింహం ముందు కాదు. చచ్చిపోతావు, అంతమైపోతావు.
నేనెవరు అనుకున్నావు? ఓటర్ని అనుకున్నావా? బే సోటర్ని కాల్చి పారేస్తా నా కొడక. ఈ ముల్లోకాలకు అధిపతి ఆ భగవాన్ అయితే, ఈ లోకానికి అధిపతి ఏ భగవాన్ దాత. మర్యాదగా నేను ఇచ్చే డబ్బు తీసుకొని ఆ భూమిని నా సొంతం చేయి.
డబ్బు డబ్బు డబ్బు, డబ్బు కోసం నమ్మిన వాళ్ళని మోసం చేయటం ఈ ప్రదీప్ చరిత్రలోనే లేదురా. ప్రదీప్
ఆ భూమికి నేను కట్టిన ఇల్లు ఎంతో తెలుసా? 10 కోట్లు.
10, 100, 100, 100 కోట్లు ఇచ్చినా సరే ఆ భూమి నీకు దక్కదు.
దక్కలే, దక్క తీరాలి, లేదంటే మాను హోమం చేస్తా.
భగవాన్, నిద్రిస్తున్న సింహాన్ని రెచ్చగొడుతున్నావు. ఒకవైపే చూడు, రెండో వైపు చూడొద్దు. మాడిపోతావు, మసైపోతావు. వద్దు వద్దు, మర్యాదగా వచ్చిన దారినే వెళ్ళిపో.
వెళ్ళటానికి కాదురా వచ్చింది, వేసుకోవడానికి. మర్యాదగా నా మాటను, లేదంటే లేదంటే
లేదంటే లేదంటే ఏం చేస్తారా? చంపుతావా?
చంపేస్తా. నిన్నే కాదు, ఈ గుడి మొత్తాన్ని శ్మశానంగా మారుతా.
రే భగవాన్, నీలో ఉన్న కాలయముణ్ణి కాటికి పంపిస్తా. కర్కోటక నన్ను విర్రవీగుతున్న నీ కంఠాన్ని కోసేస్తా.
అయితే నా మాట ఎన్నంటావా?
వినవలసిన అవసరం లేదంటున్నాను.
వినేలా చేస్తా.
చూస్తా చూస్తా, నువ్వు ఎంతటి మగాడివో ఎంతటి మొనగాడివో నేను చూస్తా.
వద్దు, నా మొగతానాన్ని రెచ్చగొట్టద్దు, ఆలోచించు. లేకపోతే ఈ మూతి మీద మనిషిని మేసమే ఒక ఆయుధమై నిన్ను అర్థం చేస్తుంది. వస్తా.
వెళ్ళరా, నీలాంటి వాళ్ళ నా సర్వీసులో ఇంతమందిని చూశాను. ఆఫ్టర్ ఆల్ నువ్వెంత?
ఎవరితోనండి గొడవ పడుతున్నారు?
భగవాన్ దాదా అనే ఒక బజార్ రౌడీ, వాడికి ఈ పేదవాళ్ళకి సంబంధించిన బంజరు భూమి వాడికి అప్పచెప్పాలట. దానికి ప్రతిఫలంగా నాకు 10 కోట్లు ఇస్తాడట.
అలాంటి వాళ్ళతో మనకెందుకండి, వాళ్ళు మంచి వాళ్ళు కాదు కదా.
స్వప్న, నన్ను పిరికి వాణ్ణి చేస్తున్నావా? జననీ జన్మభూమి చ స్వర్గాదపి గరీసి అని ప్రతి ఒక్క సిపాయి ముక్త కంఠముతో పలికిన పలుకులు ఏం చేయమంటావు స్వప్న? ఆఫ్టర్ ఆల్ ఈ రోజు ఒక బజారు రౌడికి భయపడి కన్న తల్లి లాంటి నా భూమాతకు అన్యాయం చేయమంటావా? తింటాకి తిండి లేక, కట్టుకుంటానికి బట్టలు లేక, ఆకలి ఆర్తనాదాలతో నా గూడెం ప్రజలు కేకలు వేస్తుంటే పట్టించుకోకుండా పిల్ల పాపలతో హాయిగా ఉండమంటావా స్వప్న? చెప్పు స్వప్న. స్వప్న, అయినా ఇవన్నీ నీకు అనవసరం స్వప్న. నా ప్రయాణానికి ఏర్పాటు చేసావా?
లేదు, చేయలేదు.
ఎందుకని?
మీరు వెళ్ళటం నాకు ఇష్టం లేదు కనుక.
కారణం చెప్పమంటావా శ్రీమతి గారు?
చెప్పండి,
ఏయ్, చెప్పనా చెప్పనా చెప్పనా?
చెప్పండి.
స్వప్న, స్వప్న, నువ్వు అలా నవ్వుతూ ఉంటే ఎలా ఉందో చెప్పనా?
ఎలా ఉన్నాను?
ఆ గోదావరి గట్టు మీద రామచిలక అలా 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 ఎగురుతూ ఉన్నట్టు ఉందో స్వప్న.